రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన పలు రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి మనకు 40 రూపాయలు, పెన్సిల్ బీన్స్ వచ్చేసి 45 రూపాయలు, ఇక పాలెం వంకాయ కిలో 15 నుండి 30 రూపాయలు, ఉజాలా వంకాయ 8 రూపాయలతో నుండి 14 రూపాయలు, వరి వంకాయ కిలో వచ్చేసి 8 రూపాయలతో నుండి 12 రూపాయలు, బాటల్ బ్రింజాల్ 25 రూపాయలు, చిక్కుడ కిలో వచ్చేసి 30 నుండి 32 రూపాయలు, బెల్టు చిక్కుడ 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక గోరు చిక్కుడు విషయానికి వస్తే కిలో గోరు చిక్కుడుకాయలు వచ్చేసి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే 50 కట్టల బస్తా వచ్చేసి నాటి కొత్తిమీర వచ్చేసి 150 రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 50 కట్టలు వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి వచ్చేసి 5 రూపాయలతో నుండి 10 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే ఊటీ క్యారెట్ వచ్చేసి 30 రూపాయలతో నుండి 35 రూపాయలు, లోకల్ క్యారెట్ వచ్చేసి 15 రూపాయలతో నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ నెంబర్ 1 బీట్రూట్ వచ్చేసి నెంబర్ 1 వచ్చేసి 50 రూపాయలు, ఇక లోకల్ వచ్చేసి 30 నుండి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నూకల విషయానికి వస్తే కిలో నూకలు వచ్చేసి 20 రూపాయలతో నుండి 28 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అల్లం విషయానికి వస్తే కిలో అల్లం వచ్చేసి పాత అల్లం వచ్చేసి 50 రూపాయలతో నుండి 70 రూపాయలు, కొత్త అల్లము 50 రూపాయలతో నుండి 70 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే కిలో కాకరకాయ వచ్చేసి 30 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బాటల్ సొరకాయ కిలో సొరకాయ వచ్చేసి 15 రూపాయలతో నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి కిలో వచ్చేసి 35 నుండి 40 వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే కిలో క్యాప్సికమ్ వచ్చేసి గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి 25 రూపాయలతో నుండి 30 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి 100 రూపాయలతో నుండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి 10 రూపాయలతో నుండి 15 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ విషయానికి వస్తే కిలో పన్నీర్ కాకరకాయ వచ్చేసి 35 నుండి 38 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ వచ్చేసి 50 రూపాయల వరకు కూడా బాక్స్ ఐటమ్ వచ్చేసి 50 రూపాయలు, సంచి ఐటమ్ వచ్చేసి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మడికాయ విషయానికి వస్తే కిలో వచ్చేసి 8 రూపాయలతో ఉండి 10 రూపాయల దాకా తినే గుమ్మడికాయ పోవడం అయితే జరిగింది. బూడిద గుమ్మడికాయ 5 రూపాయలతో ఉండి 7 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి 110 రూపాయలతో ఉండి 170 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే చిన్న చిన్న ఉర్లగడ్డలు, బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 20 రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు 25 రూపాయలతో ఉండి 35 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే కిలో టెంకాయ వచ్చేసి మనకు పెద్ద టెంకాయ 25 రూపాయలతో ఉండి 40 రూపాయలు, చిన్న టెంకాయ 15 రూపాయలతో ఉండి 20 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అలసంద వచ్చేసి కిలో 30 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పొట్లకాయ విషయానికి వస్తే కిలో పొట్లకాయ వచ్చేసి 25 రూపాయలతో ఉండి 27 రూపాయల వరకు కూడా పొట్లకాయ కిలో అమ్మడం అయితే జరిగింది. ఇక అనపకాయ విషయానికి వస్తే కిలో అనపకాయలు వచ్చేసి 40 రూపాయలతో ఉండి 55 రూపాయల వరకు కూడా కిలో అనపకాయలు అమ్మడం అయితే జరిగింది. ఇక కందికాయల విషయానికి వస్తే కిలో కందికాయలు వచ్చేసి మనకు 45 రూపాయలతో ఉండి 50 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో వచ్చేసి మనకు 15 రూపాయలతో ఉండి 22 రూపాయల వరకు కూడా కిలో స్వీట్ పొటాటో పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే నాటి టమాటో వచ్చేసి 15 రూపాయలతో ఉండి 22 రూపాయలు. ఇక బెంగళూరు టమాటో వచ్చేసి 20 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఇవండి చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన పలు రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. రైతులందరూ కూడా గమనించగలరు. రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే రైతే రాజు ఛానల్లో చూపించబడుతుంది. ఇక ఈ సమాచారం అనేది ఎక్కడి నుంచి స్వీకరిస్తున్నాము అని చాలామంది రైతులకి ఇక వ్యాపారస్తులకి కూడా డౌట్లు అనేది మన కామెంట్స్ రూపంలో రావడం అయితే జరిగింది. చెన్నై Koyambedu మార్కెట్ వివరాలు ప్రతిరోజు చెన్నై మార్కెట్ వాళ్ళు వెబ్సైట్లో ఈ ధరలు అనేవి నిర్ణయించబడుతున్నాయి. ఆ వెబ్సైట్ ద్వారా రైతులకు అవగాహన కల్పించడానికి ప్రత్యేకంగా ఈ రైతే రాజు ఛానల్లో ఈ వీడియోస్ అనేది తెలుపబడుతుంది. Thank you for watching this video. ఇక రైతులందరూ కూడా గమనించిన విషయం ఏమిటంటే రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు కూడా విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాము. ఇక యాక్షన్ ప్రారంభం టైం వచ్చేసి మనకు రాత్రి 11 గంటల నుండి ఉదయం 7 గంటల వరకు కూడా మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది.